Hi, hello, welcome to Anuja Thurpati. మళ్ళీ ఒక మంచి మెమొరబుల్ బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చిన. మన లైఫ్లో జరిగిపోయిన చాలా విషయాలు ఉంటాయి. అందులో కొన్ని విషయాలు గుర్తుకొస్తే ఫేస్లో ఒక ఆనందం, సంతోషం అనిపిస్తుంది. ఆ ఒక నవ్వు వస్తుంది ఫేస్లో. ఆ మెమరీస్ అన్నీ మళ్ళీ గుర్తొస్తూ ఉంటాయి. అంత మంచి ఒక మెమొరబుల్ వీడియో ఇది. ఎందుకంటే ఇష్టమైన మనుషులతోని, ఇష్టమైన ప్లేస్లో, ఇష్టమైన ఫుడ్ తింటూ ఆ టైంని ఇష్టంగా ఎంజాయ్ చేసిన ఒక బ్యూటిఫుల్ వీడియో అన్నమాట ఇది. వెయిట్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ముందు ఒక చిన్న పని చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా గమ్మత్తుగా ఉండాలంటే పక్కనే ఉండే బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే మా కొత్త వీడియోలు నోటిఫికేషన్స్ ఏది పోస్ట్ చేసినా కానీ ఇమీడియట్గా మీకు వచ్చేస్తుంది అనమాట. మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియో అత్తమ్మ వాళ్ళ ఊరిలో పెద్దపల్లిలో మేము పెళ్లి కోసం అని చెప్పేసి ముందు రోజే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. ఆ రోజు డే మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంట్లోనే ఉండేసరికి పిల్లలకి మాకు అందరికీ బోర్ కొట్టింది. పిల్లలు కూడా ఎప్పుడు ఇంట్లోనైనా బయటకి వెళ్దాం కదా, ఏదన్నా స్వీట్గా తీయ తీయగా ఏదన్నా తినాలనిపిస్తుంది, బయటకు వెళ్దాం కదా అని చెప్పేసి అంటే ఒకసారి ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచించుకున్నాం అందరం. అదేందో మిరాకిల్ లాగా అందరికి ఒకటే ఆలోచన వచ్చింది, మీరు జిలేబీ తిందామా అని చెప్పేసి. ఓకే వెళ్ళేద్దాం అని చెప్పేసి జస్ట్ ఫటాఫటా 5 నిమిషాల్లో అందరం రెడీ అయినాం. బైక్స్ తీసుకొని అందరం పిల్లలు మేము అందరం కలిసేసి వెళ్ళిపోయినాం అనమాట షాప్ దగ్గరికి. మా అదృష్టం ఏంటంటే వెళ్ళగానే జిలేబీ అప్పుడే స్టార్ట్ చేసిండు. నేను ఒక్కసారి వీడియో తీసుకోవచ్చా అని అడిగితే ఓకే నో ప్రాబ్లం అని చెప్పేసి నా కోసం అని మళ్ళీ స్టార్టింగ్ నుంచి పిండి కలిపి మళ్ళీ జిలేబీలు స్టార్ట్ చేసిండు. ఈ వీడియో ఒకవేళ ఇతను చూస్తే thank you so much అండి, నాకు ఇంత మంచి బ్యూటిఫుల్ వీడియోని ఇచ్చినందుకు. అండ్ తర్వాత మేము నేను మిర్చి కూడా తీసుకున్నా, కానీ వీడియోలో స్కిప్ అయిపోయింది, అది చూపించలేకపోయినా. వేడి వేడి జిలేబీ మిర్చి తీసుకొని పార్కుకి వెళ్ళి అక్కడ కూర్చొని తినుకుంటూ టైం స్పెండ్ చేద్దామని అనిపించింది. వేడి వేడి జిలేబీ అక్కడ దాన్ని అలా చూడంగానే అసలు తినాలనిపించింది. అస్సలు ఆగడం, ఇది ఇక్కడ తీసుకొని ఆ పార్కుకి వెళ్ళి అక్కడ తినేంతసేపు ఉండాలా అని చెప్పేసి, ఆగాలా అని చెప్పేసి అక్కడే ఒక ప్లేట్ జిలేబీ తీసుకొని అందరం తినేసినాం. అసలు ఎంత బాగా టేస్ట్ ఉందంటే క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా, అసలు ఎంత అంటే అసలు చెప్పలేను. ఇప్పుడు నేను చెప్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి. మళ్ళీ వెళ్ళి తింటే అయిపో అన్న ఫీలింగ్ అనిపిస్తుంది దీన్ని చూస్తుంటేనే, అంత బాగుందన్నమాట. తినేసి ఇదంతా పార్సల్ తీసుకున్నాం. మిర్చి పక్కకి సైడ్కి మిర్చి కూడా పార్సల్ కట్టేస్తున్నారు. ఇటు జిలేబీ మా కోసమే అది. ఇవి తీసుకొని ఇక్కడ పార్క్ అన్నమాట. ఇది ఎల్లమ్మ తల్లి చెరువు పెద్దపల్లిలో. రైటే అనుకుంటున్న పేరు, ఒకవేళ రాంగ్ అయితే ఏమనుకోకండి, నాకు అంత పేర్లు ఐడియా లేదు. నేను చాలా తక్కువగా, పెళ్ళయింది 6 years కానీ అక్కడ ఏరియాలో ఉన్నది చాలా తక్కువ కాబట్టి పేర్లు కొంచెం నాకు ఐడియా లేదు.
అక్కడ వెదర్లో కూర్చొని అసలు అంత జ్యూసీ జ్యూసీ జిలేబీని తినుకుంటూ ఎంజాయ్ చేస్తే మంచిగా అనిపించింది. కొద్దిసేపు కూర్చొని మంచిగా కొంచెం మాకు ఇష్టమైన పాటలు పాడుకుంటూ ఆటలాడుకుంటూ మంచిగా హ్యాపీగా జిలేబీ తిన్నాం. తిన్న తర్వాత కొంచెం తీయగా అయిపోయింది నోరు. అప్పుడే మళ్ళీ వేడి వేడి మిర్చి తీసుకొని తిన్నాం. అసలు రెండింటి కాంబినేషన్ కృష్ణ సత్యనారాయణ లాగా ఎంత బాగుందో ఆ కాంబో అయితే. తిన్న తర్వాత కొద్దిసేపు వాకింగ్ చేయాలి, అక్కడున్న ఈ ఎక్సర్సైజ్ ఎక్విప్మెంట్స్తోని కొంచెం మనం కూడా చేద్దాము అని చెప్పేసి అనిపించింది. తిన్నప్పుడు కంటే ఇంకా ఎక్సర్సైజ్ చేసే టైంలో, వీటితోని జిమ్ చేసే టైంలో అసలు ఎంత ఫుల్ ఫన్ జనరేట్ అయిందంటే, అదంతా జనరేట్ అయిన ఫన్ మొత్తం వీడియోలో చూపించలేకపోయినా కానీ ఇది ఎక్కి ఇప్పుడు మీరు చూస్తున్నది ఎక్కి ఎక్సర్సైజ్ చేసేటప్పుడు అసలు ఎంత ఫన్ అంటే, బాబు ఏమో డేర్గా చేస్తున్నాడు, మేమందరం భయపడినాం. ఇదండి మా బ్యూటిఫుల్ వీడియో. ఇది కొందరికి వావ్ మంచిగా ఎంజాయ్ చేసారు అనిపించవచ్చు, కొందరికి ఇదేనా దీనికే ఇంత బిల్డప్ అనిపించవచ్చు. కానీ నాకు మాత్రం స్పెషల్, ఎందుకంటే ఇందులో అందరూ నాకు ఇష్టమైన వాళ్ళు ఉన్నారు కాబట్టి అందుకే అంత స్పెషల్ ఈ వీడియో నాకు. ఇలాంటి ట్రిప్స్ కానీ ఇలాంటి ప్లానింగ్స్ మీకు కూడా ఉండే ఉంటాయి. మీరు కూడా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో బయటకు వెళ్ళి తిని నవ్వినా రిలాక్స్ అయినా ఏదైనా చేసినా కానీ ఇంత ఇంత హ్యాపీగా, ఇంతకంటే హ్యాపీగా ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న జిలేబీ లాంటి లైక్ కొట్టండి, మిర్చి స్పైస్ లాంటి ఒక షేర్ చేయండి, అండ్ మా ఛానల్ని మీ మిత్రులందరికీ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా చూపించండి. వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో చెప్పండి మీకు ఎలాంటి మజా ట్రిప్స్ నచ్చుతాయో, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అని చెప్పేసి. ఇంకొకసారి చెప్పాలి, జీవితం అంటేనే తీపి మిర్చి కాంబినేషన్గా ఉండాలి కదా, హాట్ ఉండాలి, స్వీట్ ఉండాలి, అప్పుడే లైఫ్ అనేది ఒక మజా అనేది ఉంటుంది. And thanks for all, thanks for watching. Bye bye అంటున్నా. మళ్ళీ కలుద్దాం మరిన్ని వింతలతో, మరిన్ని ఎంటర్టైన్మెంట్, మంచి మంచి కొత్త కొత్త విషయాలతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తా. ఇదే Anuja Thurpati మా ఛానల్ పేరు. మీతో మస్తుగా ఎంజాయ్ చేసిన నేను కూడా మీతో వీడియో షేర్ చేసుకుంటూ అప్పుడు ఎంజాయ్ ఎంత చేసినో ఇప్పుడు ఈ వీడియోని మీతో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మీకు చూపించుకుంటూ అంతకంటే బాగా ఎంజాయ్ చేసిన. అండ్ మా బాబు అయితే పార్క్కి వెళ్ళినప్పటి నుంచి ఇంటికి రిటర్న్ వెళ్ళేంత వరకు కంటిన్యూస్గా ఆడుకుంటూనే ఉన్నాడు, అంత బాగా ఎంజాయ్ చేసాడు.
హాయ్
And love you all, stay healthy, stay safe, bye, see you next.
అంత అయిపోయింది, ఇక పోతున్నాం ఫ్రెండ్స్.
మిర్చి తిన్నాం.
టైం పాస్ అయిపోయింది, వాకింగ్ చేసినాం.
మా వాళ్ళు ముందట వెళ్తున్నారు.